Welcome to T G twenty four T V. నేను సుమలత. warangal జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పని పదిహేనవ విడత సామాజిక తనిఖీ కార్యక్రమాన్ని శుక్రవారం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో నిర్వహించారు. ఈ కార్యాలయానికి ముఖ్య అతిథిగా డిఆర్డీఓ పిడి కౌసల్యాదేవి హాజరయ్యారు. కార్యక్రమంలో M P D O G Kishan, M P O Kuchan Prakash, A P O Kumar Goud, వివిధ గ్రామాల పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, టెక్నికల్ అసిస్టెంట్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ,
జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా ముప్పై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. చాలా వరకు గ్రామ పంచాయతీలో చూసినట్టయితే వర్క్స్ అనేది వీళ్ళు ఆ, దరిదాపు ఫామ్ పాండ్స్ కానివ్వండి, fish ponds, desilting of M I tanks, feeder channels, horticulture and nursery works, farm ponds ఎక్కువగా ఇక్కడ టేకప్ చేస్తున్నారు. చాలా జీపీస్లో కూడా ఈ యొక్క ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చాలా చక్కగా నిర్వర్తించారు. సో రికార్డ్ పరంగా చూసుకున్నట్టయితే మరి గ్రామ పంచాయతీలో ఏదైతే సెవెన్ రికార్డ్స్ ఉన్నాయో ఆ రికార్డ్స్ ఆల్మోస్ట్ బాగానే నిర్వర్తిస్తున్నారు. కొన్ని జీపీస్లో మాత్రము మరి అక్కడ సాయిల్ బట్టియా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మెషినరీ బట్టియా, లేకపోతే అక్కడ యంత్రాంగం బట్టి అయితే తెలియదు, కానీ ఒక రెండు మూడు జీపీస్లో మాత్రం ప్లాంటేషన్ అయితే పూర్ ప్రోగ్రెస్సే ఉంది. సో అక్కడ సర్వైవల్ సరిగ్గా లేదు. సో అక్కడ వాటరింగ్ రాకీ ఏరియాలో బృహత్ పల్లె ప్రకృతి వనంస్ ప్లాంటేషన్ చేయడం వల్ల ఆ, పోయినాయి. కొన్ని జీపీస్లోనేమో ఇక్కడ కోతుల బెడద ఎక్కువనే కనబడుతుంది. ఆ, సో వాళ్ళు పెట్టినటువంటి ఆ యొక్క హార్టికల్చర్లో మునగ అవంతా కూడా ఆ, కోతులు వచ్చి చెడగొట్టేయడం వల్ల కొంతమంది ఫార్మర్స్ మాకు ఈల్డ్ రావట్లేదన్న ఉద్దేశంతో చిగురే తీసేస్తున్నాయి కాబట్టి వేస్ట్ అని చెప్పేసి ప్లాంట్స్ వాళ్ళు తీసేయడం జరుగుతుంది. సో అవి అనివార్య కారణాలు. కొన్నేమో ప్లాంట్స్ వచ్చేసేసి రోడ్ వైడనింగ్లో కూడా కొన్ని తీసేశారు. బట్ ఓవరాల్ చూసినట్టయితే ఆ, మండల్లో ఆ, అంత వరస్ట్గా అయితే ఏం లేదు. They are doing well comparatively. Last audit చూసుకున్నట్టయితే మంచి ఇంప్రూవ్మెంట్ అయితే కనబడుతుంది. ఇంకా కూడా ఫోకస్డ్గా మన వాళ్ళు పనిచేసినట్టయితే ఇంకా కూడా ఈ యొక్క ఈజీఎస్ వన్ని ఈజీఎస్ స్కీమ్ని పర్ఫెక్ట్గా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకి ఉపయోగకరంగా, పేద ప్రజలకి చక్కగా ఉపాధి కల్పించే విధంగా, అదేవిధంగా గ్రామాన్ని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవడానికి మెటీరియల్ వర్క్స్ కూడా వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
Please subscribe to T G twenty-four T V.
Uh, so please subscribe T G twenty-four T V.
Subscribe to T G twenty-four T V.
Please subscribe T G twenty-four T V.
ముఖ్యంగా ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ చక్కటి వార్తలను, ముందు ముందుకు ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.